రాష్ట్రంలో అగ్నిమాపక, విపత్తు నిర్వహణ శాఖ బలోపేతం, ఆధునికీకరణపై సర్కారు ప్రత్యేక దృష్టి సారించింది. ఇప్పటికే కైట్-ఐ సాంకేతికత, వివిధ రకాల పరికరాలను అగ్నిమాపక శాఖ ఏర్పాటు చేసుకుంది. తాజాగా 15వ ఆర్థిక సంఘం ద్వారా పెద్ద ఎత్తున నిధులు మంజూరుతో పాటు రాష్ట్రం సైతం తన వాటా నిధులిచ్చేందుకు అంగీకరించింది. మంజూరైన నిధులతో అగ్నిమాపక కేంద్రాల నిర్మాణంతో పాటు అత్యాధునిక పరికరాలు కొనుగోలు చేసేందుకు అగ్నిమాపక శాఖ సిద్ధమవుతోంది.
అగ్నిమాపక శాఖను మరింత పటిష్టం చేసేందుకు రంగం సిద్ధమవుతోంది. విస్తరణ, ఆధునికీకరణ పథకం కింద రాష్ట్ర అగ్నిమాపక శాఖకు గతంలో ఎన్నడూ లేని విధంగా 15వ ఆర్థిక సంఘం 190.14 కోట్ల రూపాయలు మంజూరు చేసింది. రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద 47.53 కోట్ల రూపాయలు ఇవ్వనుంది. ఈ మేరకు అగ్నిమాపక శాఖ డీజీ నాగిరెడ్డి, కేంద్ర అగ్నిమాపక పౌర రక్షణ, హోంగార్డు విభాగం డీజీ వివేక్ శ్రీవాత్సవతో ఎంఓయూ కుదుర్చుకున్నారు. ముందుగా కేంద్రం 142.61 కోట్లు మంజూరు చేయగా రాష్ట్ర సర్కారు వాటా నిధులిచ్చేందుకు ఆమోదం తెలిపింది. ఈ నిధులతో 18 నూతన అగ్నిమాపక కేంద్రాల నిర్మాణం, ఉపకరణాలు అందుబాటులోకి రానున్నాయి. 87.57 కోట్లతో 2 హైడ్రాలిక్ ప్లాట్ఫామ్లు, టర్నబుల్ నిచ్చెన, మంటలు అదుపు చేసేందుకు ఉపయోగించే రోబో కొనుగోలు చేయనున్నారు. అగ్నిమాపక వాహనాల కోసం 87.67 కోట్లు, ఫైర్ స్టేషన్ల ఆధునికీకరణకు 9.50 కోట్లు వినియోగించనున్నారు. సిమ్యులేషన్ శిక్షణ కేంద్రం 9.53 కోట్లు, 11 అగ్నిమాపక కేంద్రాలు, 2 జిల్లా అగ్నిమాపక అధికారుల భవనాల నిర్మాణం చేపట్టనున్నారు. తెలంగాణ ఏర్పడకముందు రాష్ట్రంలో 39 ఫైర్ స్టేషన్లు, 1841 సిబ్బంది ఉండేవారు. ప్రస్తుతం రాష్ట్రంలో 146 అగ్నిమాపక కేంద్రాలు ఉండగా సిబ్బంది సంఖ్య 2734కు పెంచారు. 15 ఫైర్ అవుట్ పోస్టుల్లో 256 మంది పొరుగు సేవల సిబ్బంది పనిచేస్తున్నారు. 2023-24 ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వం అగ్నిమాపక శాఖకు 32.12 కోట్ల రూపాయల బడ్జెట్ను కేటాయించింది. నూతనంగా జూబ్లీహిల్స్, అంబర్పేట్, చాంద్రాయణగుట్ట, ఎల్బీనగర్, అలంపూర్, నారాయణపేట్, జనగాం తదితర ప్రాంతాల్లో 18 కొత్త అగ్నిమాపక కేంద్రాలు ప్రారంభించారు. ప్రస్తుతం మంజూరైన నిధులతో వీటికి భవనాల నిర్మాణంతో పాటు అగ్నిమాపక శాఖను పూర్తిస్థాయిలో ఆధునీకరించేందుకు మార్గం సుగమమైంది. అగ్నిమాపక శాఖను బలోపేతం చేయడం ద్వారా ప్రజలకు మరింత వేగంగా మెరుగైన సేవలందిస్తామని ఉన్నతాధికారులు చెబుతున్నారు.